హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మీకైతే ఈరోజు నేను వెంకటగిరి వెంకటగిరి తెలుసా ఫ్రెండ్స్ మీలో ఎంతమందికైనా? మా పక్క అయితే చీరలకు ఫేమస్ అనమాట, అక్కడి నుంచే తెస్తారు ఎక్కువగా. అయితే వెంకటగిరిలో పోలేరమ్మ గుడి ఉందన్నమాట. వెంకటగిరి జాతరకి పోలేరమ్మకి చాలా అంటే చాలా బాగా చేస్తారు. అసలు ఇసుకేస్తే ఈ సందులో రాలరు, ఆ మాతో ఇసుకి రాలదనమాట. ఆ మాతో ఉంటారు జనాభా అయితే ఫుల్ అసలు రష్ అనమాట. కానీ మేము వేరే దగ్గరికి వెళ్తూ అయితే ఇక్కడికి వచ్చాము. బట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే గేట్లు మూసేసున్నారు. బట్ ఎప్పుడు తీయరంట, రోడ్డు పక్కనే, మెయిన్ రోడ్డు పక్కనే అనమాట. కాబట్టి ఎప్పుడో ఒకసారి, అంటే ఎప్పుడు పూజ చేస్తారో తెలియదు నాకు, కానీ ఇప్పుడైతే తాళాలు వేసేస్తున్నారు. సరేలేండి, గేట్లో బయట నుంచి అయితే చూశాను అమ్మవారిని, చాలా బాగా అయితే దర్శనం ఇచ్చింది అమ్మవారు అయితే. బా ముందర కాడ వచ్చి పాదాలు ఉన్నాయన్నమాట. గేట్లు చూడండి, గేట్లకి ఇవతలే రోడ్డు అనమాట. ఇక జాతర రోజు అయితే ఫుల్ అంటే ఫుల్ ఈ సందు మొత్తం ఇసుకేసారు ఆ విధంగా ఉంటారు. ఇకపోతే ఈ సందులోనే రాజుగారి కోట అని చెప్పేసి ఉందంట. అక్కడ తీసుకుని వెళ్ళమంటే మా వాళ్ళని ఇప్పుడు అలో లేదు, మళ్ళీ అలో చేసినప్పుడు తీసుకుని వెళ్తానన్నారు. ఎప్పుడైతే జాతర చేస్తారో ఇక్కడ అప్పుడు వచ్చి నేనైతే వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందంట. మా ఇంటి అయినా అంటే మా బావ, మా అన్న, మా వదిన అయితే వచ్చి చూసేసి వెళ్ళారు. నేను చూడాలని వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. బాయ్.